C section delivery తర్వాత బరువు తగ్గాలని చాలా మంది అమ్మాయిలు తొందరపడుతుంటారు. కానీ సరి అయిన టైం, సరి అయిన విధానం తెలియక ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నారు. ఈ వీడియోలో మీరు చేసే తప్పులు, కరెక్ట్ డైట్, సేఫ్ ఎక్సర్సైజెస్ గురించి క్లియర్ గా చెప్తాను. ఫాల్స్ హోప్స్ కాకుండా జెన్యున్ సొల్యూషన్ చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. ఇక మన జర్నీని కంటిన్యూ చేద్దాం. Hey guys, welcome back to my channel. Delivery అయ్యాక మిర్రర్ లో చూసుకొని బెల్లీ ఫ్యాట్ ఎందుకు తగ్గట్లేదు అని చాలా మంది అమ్మాయిలు ఫీల్ అవుతున్నారు. సోషల్ మీడియాలో ఫ్లాట్ స్టమక్ ఉన్న ఫొటోస్ మరియు వీడియోస్ ను చూసి డిప్రెషన్ లోకి వెళ్తున్నారు. కానీ నిజం ఏంటంటే పోస్ట్ ప్రెగ్నెన్సీ బెల్లీ ఫ్యాట్ అనేది నార్మల్. ఫస్ట్ మనం పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత బెల్లీ ఫ్యాట్ ఎందుకు ఉంటుంది అనే విషయాల గురించి క్లియర్ గా తెలుసుకుందాం. డెలివరీ అయిన తర్వాత బెల్లీ ఫ్యాట్ అనేది వెంటనే తగ్గదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో బిడ్డ పెరుగుతున్న కొద్దీ యుటెరస్ కూడా పెరుగుతుంది. తొమ్మిది నెలల చివరికి వాటర్ మెలన్ సైజ్ వరకు వస్తుంది. ఇది పూర్తిగా సహజ ప్రక్రియ. డెలివరీ అయిన తర్వాత uterus six to eight weeks లో మళ్ళీ పాత సైజుకు వస్తుంది. దీనిని యుటేరియన్ ఇన్వాల్యూషన్ అంటారు. యుటేరియస్ ఎక్కువగా అవడానికి గల కారణాలను చూసుకుంటే ప్రెగ్నెన్సీ, ఫైబ్రాయిడ్స్, పీసీఓఎస్, హార్మోన్ల సమస్యలు, ఎక్కువగా రక్తస్రావం, ఇలాంటి లక్షణాలు ఉంటే డాక్టర్ కన్సల్టేషన్ అవసరం. గుర్తుపెట్టుకోండి, గర్భం వల్ల యుటేరియస్ పెరగడం కామన్. డెలివరీ తర్వాత మళ్ళీ తగ్గుతుంది. నొప్పి, ఎక్కువగా బ్లీడింగ్ ఉంటే నిర్లక్ష్యం చేయకండి. నార్మల్ సైజ్ కి రావడానికి సిక్స్ టు ఎయిట్ వీక్స్ పడుతుంది. పోస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్ బాడీ అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ స్లోగా బ్యాలెన్స్ అవ్వాలి. Muscle separation and sleep deficiency, wrong food advice, గట్టిగా తినాలి అన్న మిత్, ఈ విషయాలన్నీ పోస్ట్ ప్రెగ్నెన్సీ బెల్లీ ఫ్యాట్ కి కారణాలే. ఇది డిసీజ్ కాదు, నార్మల్ బాడీ ప్రాసెస్. డెలివరీ తర్వాత ఎన్ని డేస్ లో ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి? నార్మల్ డెలివరీ అయితే సిక్స్ వీక్స్ తర్వాత, అంటే మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ అయ్యాక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి. సి సెక్షన్ అయితే minimum eight to twelve weeks తర్వాత. డాక్టర్ పర్మిషన్ మ్యాండటరీ. గుర్తుపెట్టుకోండి, అర్లీగా జిమ్ కానీ క్రంచెస్ కానీ స్టార్ట్ చేయడం వల్ల మీ బెల్లీ ఫ్యాట్ ఇంకా లూజ్ అవుతుంది. జాగ్రత్త. బెల్లీ ఫ్యాట్ తగ్గించడానికి బెస్ట్ ఎక్సర్సైజెస్. ఫస్ట్ స్టేజ్ లో జీరో టు త్రీ మంత్స్ స్లోగా డీప్ బ్రీత్ తీసుకోవడం, వదలడం ప్రాక్టీస్ చేయండి. Pelvic floor exercises. Pelvic floor muscles ను త్రీ టు ఫైవ్ సెకండ్స్ బిగించి త్రీ టు ఫైవ్ సెకండ్స్ వదులు చేయాలి. ఈ ఎక్సర్సైజెస్ మగవారికి కూడా చాలా useful. Twenty to thirty minutes స్లోగా వాక్ చేయడం ద్వారా zero to three months stage లో బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి హెల్ప్ అవుతుంది. సెకండ్ స్టేజ్ అంటే త్రీ టు సిక్స్ మంత్స్ లో core strengthening, planks, glute bridges, bird dog and Russian twist, అలాగే strength leg raises, wall plank, post natal yoga వీటిని అలవాటు చేసుకోండి. క్రంచెస్ మరియు సిటప్స్ ను చేయకండి, పూర్తిగా అవాయిడ్ చేయండి. No high jumping, especially six months లో అస్సలు చేయకండి. డైట్ ఎలా ఉండాలి? బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ కోసం చెప్తున్నాను. ఆకలితో ఉండటం మానేయండి. ఆకలితో ఉంటే మిల్క్ సప్లై అనేది తగ్గిపోతుంది. ఫ్యాట్ బర్న్ కోసం టాబ్లెట్స్ తీసుకోవడం ఆపేయండి. ఇది చాలా డేంజర్.
ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి.